నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విశాఖ డ్రగ్ విషయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై టీడీపీ తప్పుడు ఆరోపణలు, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. గుమ్మడికాయల దొంగలంటే భుజాలు తడుముకున్నట్లుగా ముందే టీడీపీ వాళ్లు భుజాలు తడుముకుంటున్నారని, డ్రగ్స్ విషయంలో బీజేపీ టీడీపీ నేతల పాత్ర ఉందని అనుమానం వ్యక్తం చేశారు సజ్జల. తప్పించుకోవటానికే ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని అన్నారు. శుక్రవారం తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. విశాఖ పోర్టులో సిబిఐ డ్రగ్ ను సీజ్ చేసిందని, అందుకు సంతోషంగా ఉందని, దేశం పెద్ద ప్రమాదం నుంచి బయటపడిందని సజ్జల పేర్కొన్నారు. అయితే ఈ కేసు సిబిఐ వారు ఛేదించిన మరుక్షణం నుంచే టీడీపీ అధినేత చంద్రబాబు తన కొడుకు లోకేష్ విమర్శలకి దాడి పాల్పడుతున్నారని మండిపడ్డారు. నిజానికి వారికి ఈ కేసుకి సంబంధం ఉందని తెలియజేశారు. పురంధేశ్వరి బంధువులకు ఆ కంపెనీతో సంబంధాలు ఉన్నాయని, టీడీపీ నేతలు కావాలని తమపై ఆరోపణలు చేస్తున్నారని, చంద్రబాబు ఇంగితం లేకుండా మాట్లాడుతున్నారని సజ్జల మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీకి జనాల్లో విపరీతమైన ఆదరణ చూసి తట్టుకోలేక మళ్లీ ముఖ్యమంత్రి అవుతారేమో అనే భయంతో చంద్రబాబు విషం కక్కుతున్నారని ఆరోపించారు. ప్రజలకు చెప్పుకోవటానికి మంచి లేక ఇలాంటి ప్రచారం చేస్తున్నారని అన్నారు.
అప్పటి నుంచే వాళ్ళు సర్దుకొని గుమ్మడికాయ దొంగ ముందు ఇంకా భుజాలు అప్పుడే భుజాలు తడుక్కోవడం, దొంగే దొంగ దొంగ అని అరుచుకుంటా పరిగెత్తుకుంటా పోయి తప్పించుకోవాలని చూడడం, క్లాసిక్ కేసులు ఏమైనా ఉంటే వీళ్ళే చేసేది. ఇప్పుడు ఈ డ్రగ్స్కు సంబంధించినంత వరకు వచ్చి పడింది అక్కడికి వైజాగ్లో ఒక భారీ సినిమా తరహాలో సినిమా ఫక్కీలో అది బయటకు వచ్చింది, పట్టుబడింది. C B I central intelligence central government చెందిన సిబిఐ దాన్ని పట్టుకుంది. ఓ పక్క అది జరుగుతుంటే అసలు వీళ్ళు పెట్టి వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు పైత్యం ఎక్కడికి పోతుందంటే, సరే సోషల్ మీడియాలో ఎవడో కింద లేయర్లలో ఉండేవాళ్ళు ఏదో చేస్తే ఉంటే పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ వాళ్ళు పెట్టిన జాతీయ ప్రధాన కార్యదర్శి అతని కొడుకు లోకేష్, వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టడం. అసలు చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు రాష్ట్రానికి, ఇంతకుముందు చేశాడు, ఈ రాష్ట్రానికి మళ్ళీ కావాలని పగటికలలు కంటున్నాడు. అతని కొడుకు ఫ్యూచర్లో ఎప్పుడన్నా అయిపోతానేమో అని అతను పగటికలలు కంటున్నాడు. ఆ బుద్ధి అన్నా ఉండాలి, కొంత ఇంగితం ఉండాలి కదా. ఏం మాట్లాడుతున్నాము, ఏ స్థాయి వ్యక్తులము, మాట్లాడే ముందు మా స్థాయి కన్నా ఇది సరిపోతుందా, ఫ్యాక్ట్స్ ఏంటి, ఫ్యాక్ట్స్ లేని మాట్లాడకూడదు అనే కనీస జ్ఞానం, కనీసం ఇంగితం అన్నా ఉండాలిగా. ఇప్పుడు దానికి రిప్లై మేము ఎక్స్ప్లెనేషన్ లాగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు అలా జరిగిండేది ఒక అసలు నిజంగా అది దేశంలోకి వచ్చింటే భయంకరంగా ఉండేది. లక్కీగా ఇంటి రావడము పట్టుకోవడం అనేది ఒక పెద్ద రిలీఫ్ స్టేట్కే కాదు దేశానికి కూడా. అంత భారీ ఎత్తున వచ్చిందంటే అది ఎక్కడికి టార్గెట్ పెట్టుకున్నారో ఎవరు పెట్టుకున్నారో అని అనుకుంటే నువ్వు వీళ్ళే అరిచే అరుపులు చూస్తా అంటే వీళ్ళే ఉన్నారేమో అని అనిపిస్తుంది.
అట్లాగే ఆ కంపెనీల్లో ఎవరున్నారని తెలిస్తే అంతా ఈ కుటుంబాల దగ్గరగా ఉండేవాళ్ళు, బంధువులు. సాక్షాత్తు ఆమె ఈమె ఈయన చంద్రబాబు నాయుడు వదిన, ఇప్పుడు B J P state president Purandeswari, N T Rama Rao గారి కుమార్తె, ఆమె కొడుకు ఒక కంపెనీ దాంట్లో కంపెనీలో ఉన్నాడు. ఆమె వియ్యంకుడు ఒక ఆ కంపెనీలోనే పార్ట్నర్ అంటున్నారు. వాళ్ళు.
AP ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాను వైఎస్ఆర్సీపీ నేతలు కలిశారు. సీఈఓతో పేర్ని నాని, లేళ్లప్పిరెడ్డి, మల్లాది విష్ణు, మనోహర్ రెడ్డి, నారాయణమూర్తి భేటీ అయ్యారు. వైజాగ్ డ్రగ్ రాకెట్లో చంద్రబాబు, లోకేష్, పురంధేశ్వరి, టీడీపీ నేతల కుటుంబ సభ్యుల పాత్రపై ఫిర్యాదు చేశారు. ఎన్నికల్లో అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించడానికి టీడీపీ నేతలు ఈ డ్రగ్స్ ని తెప్పించే ప్రయత్నం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. చంద్రబాబు అవాస్తవాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చేసిన ట్వీట్ పైన చర్యలు తీసుకోవాలని సీఈఓకి ఆ పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. లోతుగా విచారణ జరపాలని సీఈఓకి ఫిర్యాదు చేశామని, విచారణ జరిపి వీటిని అరికట్టాలని కోరామని మాజీ మంత్రి పేర్ని నాని తెలిపారు. ఈ సందర్భంగా పేర్ని నాని మాట్లాడుతూ విశాఖ సంఘటనతో భారతదేశం ఉలిక్కిపడింది. ఇరవై ఐదు వేల కిలోల మత్తు పదార్థాలను సీబీఐ పట్టుకుంది. ఆ డ్రగ్స్ లావాదేవీలు జరిపిన సంస్థలు ఎవరో తెలవకుండానే చంద్రబాబు మా పార్టీపై విషం చిమ్మాడు. చంద్రబాబు మరిది, వదినకి చుట్టాలే ఆ డ్రగ్ వ్యవహారంలో ఉన్నారు. చంద్రబాబు ఏదైనా చుట్టాల పిల్లలే ఈ కంపెనీలో సంబంధాలు ఉన్నవాళ్లే చంద్రబాబు ఓటు కోసం డ్రగ్స్ పంపించేందుకు తెచ్చారేమో అన్న అనుమానం ఉంది. దీంట్లో చంద్రబాబు, లోకేష్లపై విచారణ జరపాలని కోరామని పేర్ని నాని పేర్కొన్నారు.
ఎవరి వ్యక్తులు ఏంటి, కంటైనర్ ఏంటి అని మీడియా కానీ ప్రపంచం కానీ అజగనుకోకముందే ఆయన బయటకు వచ్చి మాట్లాడేస్తాడు, విషం చిమ్ముతాడు. ఎవరయ్యా ఈ వ్యక్తులు అంటే అంటే విదేశాల నుంచి డ్రగ్స్ అందుకున్న వాళ్ళు ఎవరయ్యా అంటే అడ్రస్లని చూస్తే అంతా మనోళ్లే, అంతా బీరకాయ పీసే, అంతా సుట్టరకాలే, మరిదికి చుట్టం, వదినికి చుట్టం, వ్యాపారాలు, భాగస్వామ్యం, వాటాలు అంతా వీళ్ళే. విషం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకు నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, డెబ్బై ఐదేళ్ల వయసు, పొలాల్లో రావి చెట్టుకి తాడి చెట్టుకి కూడా వయసు వచ్చింది, కానీ ఎంతో కొంత జనానికి పనికి వచ్చే పనులు చేస్తూ ఉంటాయి. కానీ ఈయన ఈయన అనుభవం, ఈయన వయసు ఎవడికి ఉపయోగం? ఈ డ్రగ్స్కి ఎవరి మన మన చుట్టాలు తెచ్చుకోవటం ఏంటి, మన బీరకాయ పీస్ తెచ్చుకోవటం ఏంటి, మన వదిన గారి చుట్టాలు ఉండటం ఏంటి, వదిన గారి ఇంట్లో పిల్లలు ఉండటం ఏంటి? ఇక అదృష్టం ఏంటి అంటే ఒక్కడి పేరు చివరి రెడ్డి లేదు, బతికిపోయాం. ఎవడన్నా దురదృష్టవశాత్తు ఒకడు రెడ్డో లేకపోతే ఆడెవడన్నా కాపోడో ఏంటి పేరుందని జగన్మోహన్ రెడ్డి అవుట్ మొత్తం. ఈనాడు జ్యోతి. అసలు మీ చుట్టాలు దొరికితేనే మామూలుగా మీ చుట్టాలు డ్రగ్స్ తెప్పించారంటేనే జగన్మోహన్ రెడ్డి తెప్పించారని మిషన్ చిమ్ముతూ ఉంటే అందుకోసమే ఎలక్షన్ కమిషనర్ గారిని కలిసాం. అయా, దీన్ని లోతుగా విచారణ చేయాలి. తెలుగుదేశం పార్టీ మాకు భయాలు అనుమానాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆందోళనలుగా ఉన్నాయి. బ్రాందీ పంచేటువంటి స్థాయి నుంచి దాటి ఈ రాష్ట్రంలో ఓటు కోసం డ్రగ్స్ ఏమన్నా పంచిపెడతాకి తెచ్చాడా చంద్రబాబు?
వచ్చే నెల మూడో తేదీన సీజర్ అంశంపై సీఎస్ డీజీపీలతో భారత ఎన్నికల సంఘం అధికారులు సమీక్ష నిర్వహించనున్న నేపథ్యంలో ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ వినియోగాన్ని విస్తృత స్థాయిలో మెరుగుపరచాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారుల్ని ఆదేశించారు. శుక్రవారం రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు తీరును సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీజర్ అంశంపై ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలను అప్రమత్తం చేయాలని, జిల్లా పరిధుల్లోనే కాకుండా సరిహద్దు ప్రాంతాల్లో కూడా నిఘాను పటిష్టపరచాలని అన్నారు. ప్రతి సరిహద్దు చెక్పోస్టు వద్ద కనీసం ఒక కెమెరాతో స్టాటిక్ సర్వ్యూలెన్స్ ని టీంని ఉంచాలని తెలియజేశారు. భారత ఎన్నికల సంఘం జారీ చేసిన తాజా మార్గదర్శకాల ప్రకారం దాదాపు ముప్పై మూడు నిత్యావసర సేవల శాఖల ఉద్యోగులకి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని కల్పించడం జరిగిందని అన్నారు. వీటిలో ముఖ్యంగా పోలీస్, విద్యుత్, రవాణా, పోస్టల్ తదితర శాఖలు ఉన్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో పాటు అదనపు సీఈఓలు P Koteswararao, M N Harinder Prasad, joint C E O Venkateswararao, deputy సీఈఓలు K Visweswararao, Mallibabu, section officer Srinivasarao తదితరులు పాల్గొన్నారు. గుంటూరు గోరంట్లలో రజక సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా Venkateswarlu, Balayya state B C cell vice president, Telugu Desam party Bharat మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ రెండో లిస్టులో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పిడుగురాళ్ల మాధవి మారాజక ఆడబిడ్డను తెలుగుదేశం పార్టీ ప్రకటించడంలో మాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ఉన్న రజక ఇళ్లలో ఒక పండుగ వాతావరణం పేర్కొంది. ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది మరియు మళ్లీ శాసనసభలో అడుగుపెట్టే అవకాశం కూడా మా రజక మహిళ అయిన పిడుగురాళ్ల మాధవికి టికెట్ కేటాయించి ఇవ్వటం చాలా అదృష్టంగా భావిస్తున్నట్లు తెలియజేశారు. అందుకు రజకులందరికీ టీడీపీ పార్టీకి మద్దతుగా ఉంటామని తెలిపారు. అంతేకాకుండా రజకులందరం ఒకటే ఏకతాటిగా మా రజక సభ్యురాలు అయిన పిడుగురాళ్ల మాధవిని అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. రాష్ట్రం అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ ఉంటేనే అభివృద్ధి సంక్షేమంలో నడిపించే నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు లోకేష్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ మహిళలు మరియు వెంకటేశ్వరరావు, భరత్, బాలయ్య, రజక నాయకులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను ఒక రజక కుల స్త్రీగా, ఒక బీసీ మహిళగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇంత అత్యున్నతమైన ఒక బాధ్యతను నాకు అప్పగించారు. పదవి, ఈ టికెట్ని ఒక పదవిగా, ఒక గొప్ప గర్వించదగ్గ ఒక విషయంగా కాకుండా ఇది నా బాధ్యతగా, ఈ గుర్తింపు నా ఒక్కదాని గుర్తింపుగా కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరిమణుల గుర్తింపుగా, అందున మా రజక కుల సోదర సోదరీమణుల గుర్తింపుగా భావిస్తూ వారి ఆత్మగౌరవాన్ని పెట్టేందుకు నా వంతు కృషిగా నేను ఎప్పుడూ ముందుంటానని మీకు హామీ ఇస్తున్నాను. ఒక్క తెలుగుదేశం పార్టీకే ఇలాంటి ఒక అవకాశం ఇచ్చే గొప్ప మనసు, ధైర్యం ఉంది అని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా బీసీల పక్షపాతిగా పేరుగాంచిన వ్యక్తి. అందున మా లోకేష్ అన్న యువతని ప్రోత్సహించాలి, ఖచ్చితంగా మహిళలను ప్రోత్సహించాలి అని నాకు ఈ ఒక అవకాశాన్ని ఇచ్చారు, నా మీద ఇంతటి బాధ్యతను ఉంచారు. అయితే ఈరోజు మన రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాటు వెనక్కి వెళ్ళిపోయి పురోగతి లేకుండా అధోగతిలో ఉండడం మనం గమనిస్తున్నాం. అందున పశ్చిమ నియోజకవర్గానికి ఎంతో ఘన చరిత్ర ఉండి కూడా ఈరోజు ఎలాంటి గుర్తింపు లేకుండా ఒక అధమ స్థితిలో ఉండడం మనం చూస్తున్నాం. చాలా చిన్న చిన్న మౌలిక వసతులు కూడా సరైనగా లేక మనం చాలా బాధలు పడుతున్నాం. అది ఒక్కటే కాకుండా ఈరోజు నన్ను గుర్తించి నా ఆత్మగౌరవంతో పాటు నా పుట్టినిల్లైన నా రజక కులాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇది నేను ఒక ఆత్మగౌరవాన్ని అందిస్తానని మీ అందరికీ మీడియా పూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మీ మీ అందరి గొంతులు నా గొంతుగా నేను చట్టసభల్లో నుంచొని మీ మీ సైడ్ మీ మీ తరపున ఉండి నేను కృషి చేస్తాను అని నేను ఎప్పుడు హామీ ఇస్తున్నాను. ఏ రోజైనా మీకు ఏ పని కావాలన్నా కూడా నా దగ్గరికి మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను సంప్రదించి ఇది కావాలమ్మా అని అడగండి, నేను మీ ఆడపడుచుని.
గుంటూరు టూ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పిడుగురాళ్ల మాధవ్ గారు ఈ రోజున మా ఇంటికి రావటం చాలా సంతోషం. వారికి మేము ఆహ్వానం పలుకుతున్నాం. అట్లాగే ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆమె రజకులు ఆడపడుచు కాబట్టి ఈ సందర్భంగా ఆమె వచ్చినందుకు ఆమెకి ధన్యవాదాలు చెప్పుకుంటూ తప్పనిసరిగా రజకులు మా చేతైనంతవరకు మేము అన్ని రకాలుగా ఆమె సహాయ సహకారాలు అందిస్తామని తప్పనిసరిగా ఆమె ఇది మరి చాలా సంవత్సరాల క్రితం ఒక బీసీ గుంటూరు టూ అంటే బీసీ కింద ఇచ్చేవాళ్ళు, పాత మిత్రులందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళా బీసీకి ఇది రావటం అనేది సంతోషం. ముఖ్యంగా ఒక పదహారు వేల ఓట్లు ఉన్నటువంటి రజకులు గుంటూరు టూకి సీట్ ఇవ్వటం అనేది ఆ పార్టీలు అన్ని పార్టీల వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. తప్పనిసరిగా అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాం. మేము అందరం కూడా ఒకటే చెప్తున్నాం, మొదటి నుంచి రజకులు ఎక్కడున్నా కానీ
రజకుల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మొన్న ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు రెండో లిస్టులో పిడుగురాళ్ల మాధవి మా ఆడపడుచు రజకుల ముద్దు బిడ్డ శ్రీమతి పిడుగురాళ్ల మాధవికి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ప్రధానమైన పట్టణం గుంటూరు టూ నుండి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా పొత్తులో భాగంగా ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ పార్టీ మొన్న కూడా మూడు పార్టీలు కలిసి ఈరోజు ఎన్నికలకు పోతున్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన రజకులు ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా నోట్రల్గా ఉన్న వ్యక్తి మా రిటైర్డ్ ఎస్పీ అయిన శ్రీ బాల వెంకటేశ్వరరావు గారి ఇంట్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఒక శుభ పరిణామం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రజకులకి ఒక ప్రధానమైన అభివృద్ధి ఎజెండాను సూచిస్తుంది. ఇప్పుడు గతంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ దువ్వారపు రామారావుని ప్రకటించారు.
గుంటూరు తక్కెలపాడు సిబార్ దంత వైద్యశాల డైరెక్టర్ డాక్టర్ లింగమనేని కృష్ణప్రసాద్ మరియు Sibar dental institute dental science director doctor P Krishnamohan Sibar దంత వైద్య కళాశాలకు నాక్ ఏ ప్లస్ ప్లస్ వచ్చిన సందర్భంగా డాక్టర్ కృష్ణమోహన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ National Assessment and Accreditation Council భారత ప్రభుత్వ సంస్థ ఈ సిబార్ కళాశాలకు వచ్చి గ్రేడ్ ఇవ్వటం జరిగిందని, Sibar institute of dental science NAAC A plus plus రావటం చాలా సంతోషకరమని అన్నారు. ఈ సందర్భంగా స్టూడెంట్స్ కి, స్టాఫ్ కి ధన్యవాదాలు తెలిపారు. భారతదేశంలో అతి తక్కువ కాలేజీల్లో ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ కొన్ని డెంటల్ కాలేజీ ఇన్స్టిట్యూట్లలో ఈ గ్రేడ్ వచ్చిందని తెలిపారు. అందులో సిబార్ డెంటల్ కాలేజీకి ఈ గ్రేడ్ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా సిబార్ డెంటల్ కాలేజీకి తప్ప ఏ డెంటల్ కాలేజీకి రాలేదని అన్నారు. గ్రేడ్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇదే గ్రేడ్ వచ్చేలా కష్టపడాలని తెలిపారు.
నేను doctor T Krishnamohan, Sibar institute of dental సైన్స్లో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ రీసెంట్గా National Assessment and Accreditation Committee వాళ్ళు ఈ కళాశాలని విజిట్ చేసి మనకి గ్రేడ్ని ప్రదానం చేశారు. దాంట్లో సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్కి ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ వచ్చింది. ఈ సందర్భంగా నేను స్టూడెంట్స్ని, స్టాఫ్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశంలో అతి తక్కువ కాలేజీలకే ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ వస్తూ ఉంది. అందులో ఓన్లీ డెంటల్ కాలేజ్ ఉన్న ఇన్స్టిట్యూట్స్లో ఈ సిబార్ ఒకటే నెంబర్ వన్. ఈ కాలేజ్ తప్ప వేరే కాలేజ్ ఎవరికి కూడా ఏ ప్లస్ ప్లస్ రాలేదు. సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్కి ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ వచ్చిన సందర్భంగా సిబార్ మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, స్టూడెంట్స్కి మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ రావటం ఒకటే కాకుండా ఇదే గ్రేడ్ని మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి నేను స్టాఫ్కి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇదే టెంపోలో మనం ప్రతిసారి కూడా ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ వచ్చేట్టు ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. అలాగే ఏ ప్లస్ ప్లస్ అనేది ఒక ఓన్లీ డెంటల్ కాలేజీ ఉన్న దాంట్లో మనదే సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సే నెంబర్ వన్గా ఉంది. వేరే కాలేజీలన్నిటికి కూడా వేరే అదర్ కాలేజెస్ ఉండటంతో కొంతమందికి ఉన్నది. ఇండియాలోనే దాదాపు ఒక ఏడెనిమిది కాలేజీ కంటే ఎక్కువ మందికి ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ అనేది ఇవ్వలేదు. అందువలన ఇది ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇండియా మొత్తంలోనే ఒక రికార్డుగా భావిస్తూ ఉన్నాను.
ఫిరంగిపురం మండలం పొనుగుపాడు గ్రామంలో వేంచేసి ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి నూట ఎనిమిదవ వార్షిక మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం ఉదయం ఆలయంలో అర్చకులు కాశీ విశ్వేశ్వర స్వామికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటలకు నూట ఎనిమిది మంది దంపతులతో సూర్యనారాయణ స్వామి కళ్యాణం నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సుప్రసన్నా భవ నమో జాయామి ఆవాహయామి పాదయోః హస్తయోః ఉపచారయత్నాో అరణేన మాధవః ఆపోదేవరాజనః
ఆయన యొక్క రక్షణలోకి మనం వెళ్ళిపోతాం అన్నమాట. అటువంటి స్వామివారికి కూడా రక్షాసూత్రం ధరింపజేస్తున్నారు. ముందుగా స్వామివారికి ధరింపజేసే ఆ రక్షాసూత్రాన్ని అందరూ దర్శించుకోండి, నమస్కరించుకోండి.
గోవిందా గోవిందా
గోవింద.
ఓ గట్టిగా భజంత్రీలు గట్టిగా.
స్వామివారికి రక్ష కడుతూ ఉండగా అందరూ కూడా భగవన్నామ స్మరణ చేస్తూ ఉండండి.
రాష్ట్రంలో టీడీపీ కూటమి విజయాన్ని ఎవరూ ఆపలేరని తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. ఫిరంగిపురం మండలంలోని హౌస్ గణేష్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. చంద్రబాబుతోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమని స్పష్టం చేశారు. టీడీపీకి మాత్రమే అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసే సత్తా ఉందని తెలిపారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు Velpula Ankarao, K Gangaiah, Janasena, B J P, T D P నాయకులు పాల్గొన్నారు.
యాభై తొమ్మిది సంవత్సరాలు లోపు ఉంటే వయసు నెలకు పదిహేను వందలు మర్చిపోకుండా సైకిల్ గుర్తు. వీళ్ళిద్దరూ పవన్ గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ మీకు ఏదైతే చెప్పామో దానికి హామీ ఇవ్వాలి, సరేనా? వెంకట్రావా, శ్రావణ్ కుమార్ సైకిల్ గుర్తుకేయాలి మీరందరూ.
ఆరు సంక్షేమ పథకాలు ఉన్నాయి. సూపర్ సిక్స్ అని బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిపి పెట్టారు. మహిళల కోసం మరి ముఖ్యంగా సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ. జిల్లాలో ఎటు తిరిగిన ఆర్టీసీ బస్సు ఉచితం మనకి ప్రయాణం.
ఇవి వచ్చినాయి, ఇవ్వ
వచ్చినాయా?
చూపించు.
చెప్పాం మనం.
రా రా ముందుకు రా. ఆరు పథకాలు ఒక్కొక్కరికి ఇంట్లో.
గుంటూరు జిల్లా తెనాలి కొల్లిపర మండలం చక్రాయపాలెం, చెముడుపాడు, దావులూరు గ్రామాల్లో కొల్లిపర ఎస్సీ రవీంద్రరెడ్డి ఆధ్వర్యంలో సీఐఎస్ఎఫ్ సిబ్బందితో కవాతు నిర్వహించారు. రానున్న శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి గొడవలు జరగకుండా ఎవరి ఓటు వాళ్ళు వినియోగించుకోవాలని, ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కేసు పెడతామని ఎస్ఐ రవీంద్రరెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర పోలీసులు పాల్గొన్నారు.
ఆర్ రవీంద్రారెడ్డిని మాట్లాడుతున్నాను. గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కొల్లిపర మండలంలోని సమస్యాత్మక గ్రామాలను గుర్తించడం జరిగింది. ఆ సమస్యాత్మక గ్రామాలలో గత పదిహేను రోజులుగా పోలీస్ కవాతు దశల వారీగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చక్రాయపాలెం, జముడుపాడు, దౌలూరుపాలెంలో నిర్వహించడం జరుగుతుంది. గతంలో మున్నంగి, వల్లభాపురం, కొల్లిపర, దావులూరుపాలెం, అత్తోట, అన్నవరపు గౌడపాలెం ఈ విలేజ్ల్లో, తూములూరు విలేజ్ల్లో నిర్వహించడం జరిగింది. ఈ పోలీస్ కవాతు యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రానున్న లోక్సభ, అసెంబ్లీ ఎలక్షన్ల నేపథ్యంలో ప్రతి గ్రామంలో ప్ర ప్రజలు తమ ఓటును నిర్భయంగా, ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా తమ ఓటును నిర్భయంగా వేసుకోగలరని మరియు ఎటువంటి శాంతి ప్రజాశాంతి భద్రతలకు భంగం కానించకుండా తమ ఓటును తాము వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ పోలీస్ కవాతు నిర్వహించడం అనేది. ఇందుమూలంగా ప్రజలందరికీ చెప్పదలుచు అంటే, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ప్రశాంతంగా నిర్వహించి ఊరు గ్రామాల్లో ఎటువంటి గొడవలు లేకుండా, హింసలకు ప్రోత్సహించకుండా తమ ఓటును నిర్భయంగా వేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంతేకాకుండా ఎవరైనా వివాదాలకు లేదా గొడవలకు సృష్టించిన ఎడల వారి మీద కఠిన చర్యలు తీసుకోగలరని, అదేవిధంగా ఈసీ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మోడల్ కోడ్ కండక్ట్ కాండక్ట్ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు నడుచుకోవాలి.
రానున్న ఎన్నికల్లో ప్రజలు టీడీపీ పార్టీని ఆదరిస్తే గ్రామాల అభివృద్ధి చేసి చూపుతామని తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం ఫిరంగిపురం మండలంలోని సిరంగిపాలెం గ్రామంలో పర్యటించారు. టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలతో కూడిన కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరికి పదిహేను వందలు ఇంటికి వస్తాయి. చదువుకునే పిల్లలు ఉంటే, ఎంతమంది చదువుకుంటే అన్ని పదిహేను వేలు సంవత్సరానికి, రైతులకి ఇరవై వేలు. ఎక్కువ ఉంటారు మన వాళ్ళు.
మన గ్రామానికి కులం చూడకుండా మతం చూడకుండా నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి పార్టీలు రేపు.
నెలకు వస్తాయి, పదిహేను వేలు సంవత్సరానికి వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి.
అదేవిధంగా ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి పార్టీలు.
చదువుకునే పిల్లలు ఉంటే ఆ పిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు, పిల్లలంటే ముప్పై వేలు.
బాలల చట్టాలపై అవగాహన సదస్సు సామర్థ్యం పెంపుదల కార్యక్రమం ఐసీడీఎస్ సూపర్వైజర్ ఉషా ఆధ్వర్యంలో స్థానిక గురుకుల పాఠశాలలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా బాలల పరిరక్షణ అధికారి రాజేశ్వరరావు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలలోపు బాల బాలికలకు ఇంటి వద్ద కానీ మరెక్కడైనా ఇబ్బందికరంగా ఎవరైనా ప్రవర్తిస్తే వెంటనే one zero nine eight child line కు ఫోన్ చేసి తెలిపితే వెంటనే వారిని కాపాడటం జరుగుతుందని తెలిపారు. బాలలకు జీవించే హక్కు, రక్షణ, అభివృద్ధి, భాగస్వామ్య హక్కుల ద్వారా చట్టాలను అమలు చేయించే సంస్థల ద్వారా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా లీగల్ కామ్ ప్రొహిబిషన్ అధికారి కట్టా కిరణ్ కుమార్, జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ జీవన్ కుమార్, గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు Sujatha, social worker Latha, I C D S supervisors తదితరులు పాల్గొన్నారు.
భూమిపైన పడగానే పలికే తొలి పలుకు, ఖండాంతరాలు యాడున్నా గుండెల్లో శబ్దమై ఉన్నా రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మ. భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారైనా విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ. తేనె కన్నా.
ఏం చెప్పారు? నాలుగు హక్కులు ఉన్నాయి. ఆ నాలుగు ఏంటంటే రైట్ టు సర్వైవల్ అంటే జీవించే హక్కు. రెండోది వచ్చి రైట్ టు డెవలప్మెంట్ అంటే మన ఎదుగుదల, మనం ఎలా అభివృద్ధి చెందుతున్నాం, ఎలా గ్రోత్ పొందుతున్నాం అన్నది రెండోది. మూడోది ఏంటి? రక్షణ కల్పించే హక్కు. Very good. ఇది ఎవరు కల్పిస్తారు? ఇది మన మన పేరెంట్స్ కల్పిస్తారు, సమాజంలో నివసించే వాళ్ళ డిపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఇంకా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న మీ టీచర్లు కానీ ఎవరైతే వాళ్ళు మీకు రక్షణ కల్పిస్తారు. నాలుగోది వెరీ గుడ్, పార్టిసిపేటరీ అంటే పార్టిసిపేషన్ అంటే ఇప్పుడు మీరు కూడా సమాజంలో ఏదైనా మన మీటింగ్ జరిగేటప్పుడు మీరు కూడా భాగస్వాములు అంటే మీరు కూడా దా వాళ్ళల్లో కలిసిపోయి మీరు చెప్పే భావాలు కూడా వాళ్ళు తీసుకోవాలి. మీరు ఏమేమి సలహాలు చెప్తున్నారో అవన్నీ తీసుకోవాలి. అలా తీసుకోవాలంటే మనకి మన దగ్గర ఏముండాలి?